హలో అండి, ఈరోజు మనం చూసే రెసిపీ అటుకుల వడలు. ముందుగా అటుకుల్ని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరుక్కొని ఒక్కొక్కటిగా అటుకుల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత శనగపిండి, బియ్యపిండి, తగినంత ఉప్పు, కారం, చిటికెడు పసుపు ఇవన్నీ కూడా మిశ్రమంలోకి వేసుకొని బాగా అటుకులు కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. మనకి ఇది చపాతీ పిండిలాగా వచ్చేంత వరకు కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా మిశ్రమం రావాలి. ఆ తర్వాత కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వీడియోలో చూపించే విధంగా సన్నగా వడలు నొక్కొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని వాటిని పక్కకు పెట్టేసుకోవాలి. అంతే, మనకి వేడివేడిగా కావాల్సిన అటుకుల వడలు eveningsnacks కొరకు రెడీ.